వందే మాతర నినాదంతో మామిడి చెట్టు మౌన సాక్ష్యం అనే వాస్తవిక సత్యాన్ని ఈరోజు మీ ముందు ఉంచుతున్నాను. అంశంలోకి వెళ్తే, అంతరిస్తున్న ఒక తరం, అందాలను కోల్పోతున్న పల్లెలు. దీనికి కారణం బీటలు వారుతున్న ఉమ్మడి కుటుంబ వ్యవస్థ. అలాగని అది తప్ప అంటే, ప్రతి వ్యక్తి సంపాదిస్తేనే కానీ తమ కలలు నెరవేరవనే భావంతో పట్టణ బాట పడుతున్న నేటి తరం గ్రామాలను, తమ మూలాలైన గత తరాల నిశ్శబ్ద వ్యధను కాలచక్రానికి వదిలేస్తుంది. పల్లెలను కేవలం సంక్రాంతి సందర్శనలకు, సోషల్ మీడియా పోస్టులకు పరిమితం చేస్తుంది. అటువంటి వెలుగు చూడని మౌన వేదనల్లో ఒకటి మా పెదతల్లి గారి జీవనగీత. ఒకప్పుడు వైభవానికి, శోభాయాన జీవితానికి ప్రతీకగా నిలిచిన గృహం వారిది. 70వ దశకంలో ఆమె భర్త జిల్లాలోనే ప్రముఖ పారిశ్రామికవేత్త, పెద్ద భూస్వామి. 1970లో జపాన్లో జరిగిన ఎక్స్పో 70కు పారిశ్రామికవేత్తగా భార్యాభర్తలు హాజరయ్యారు. వారి విదేశీ ప్రయాణ విశేషాలు అప్పటి దినపత్రికల్లో ప్రముఖంగా వెలుగు చూశాయి. ఆ రోజుల్లో విదేశీయులను అడవిలో షికారుకు తీసుకువెళ్లే లైసెన్స్ కూడా వారికి ఉండేది. వేట ఒక ప్రతిష్టగా భావించిన కాలం అది. పెదనాన్నగారు, కుటుంబ సభ్యులు షికారులో పాల్గొనేవారు. ఆ రోజుల్లో మా పెద్ద తల్లిగారు పులిని వేటాడిన తొలి తెలుగు మహిళగా వార్తాపత్రికల్లో కథనాలు వచ్చాయి. ఆ కాలానికి అవి గర్వకారణాలు, విజయ చిహ్నాలు. కానీ అటువంటి ఆ వైభవ కుటుంబంలో సునామీలా విరుచుకుపడింది కాలం. ఆరోగ్యంగా ఉన్న రెండవ కుమారుడి హఠాత్ మరణం, కొంతకాలానికే భర్త, తరువాత పెద్ద కుమారుడు, ఇటీవల కాలంలో చిన్న కుమారుడు కూడా మరణించడం జరిగింది. వైకుంఠపాళిలో పెద్ద పాము మింగినట్లు ఆమె జీవితం ఒక్కసారిగా శూన్యమైంది. అయినా లంకలో సీతమ్మలా ఆ గృహాన్ని విడిచి ఆమె బయటకు పోలేదు. 93 సంవత్సరాల వయసులో కూడా మరణానికి 30 రోజుల ముందు వరకు తన వంట తానే చేసుకుంటూ ఆ ఇంటిని ఆత్మగా కాపాడుకుంటూ గడిపారు. ఆమెను చూసేందుకు వచ్చే ప్రతి ఒక్కరి మనసులో ఒకే ప్రశ్న, ఈమె ఒంటరిగా ఎలా ఉండగలుగుతున్నారు? ఆ విధంగా అలవైకుంఠపురంలా కలకల్లాడిన ఆ గృహంలో 2 దశాబ్దాలుగా ఒక తరం చిరునామాగా ఆమె అక్కడే కాలాన్ని గడిపారు. కానీ ముగిసిన టెలిగ్రామ్ వ్యవస్థలా ఫిబ్రవరి 1న ఆమె ప్రయాణం ముగిసింది. ఆ ఇంటి వెలుగులు చీకట్లో కలిశాయి. ఇప్పుడు ఆ గడప ఎదుట నిలిచిన మామిడి చెట్టు, కొన్ని దశాబ్దాలుగా ఆమెను తనింటి వారిలా చూసిన ఆ చెట్టు నిశ్శబ్దంగా ఘోషిస్తుంది. ఆ ఒంటరితనం, ఆ శూన్యత ప్రకృతితో సంభాషించగలిగే హృదయాలకే అర్థమవుతుంది. జీవితం ఆమెకు అపార వైభవం ఇచ్చింది. అదే జీవితం అంతులేని పరీక్షలు కూడా పెట్టింది. కానీ ఆమె ఎప్పుడూ వంగలేదు, విరగలేదు. ఆమె జీవితం మనకు ఒక సందేశం. వైభవం శాశ్వతం కాదు, కానీ విలువలు శాశ్వతం. మనుషులు దూరం అవుతారు, కానీ మన మూలాలు దూరం కావు.
ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ, ఆమె చూపిన ధైర్యం, ఆత్మగౌరవం, సహనం మన తరాలకు మార్గదర్శకంగా నిలవాలని కోరుకుంటూ, నేను మర్చిపోయిన ఆమె ఆఖరి కోరిక నన్ను తీవ్ర మనోవేదనకు గురిచేసింది. నాతో 1-2 సార్లు చెప్పారు, రమేష్, నేను మరణించాక నా నేత్రాలు దానం చేయించు అని. దురదృష్టవశాత్తు ఆమె మరణ వార్త నేను వైజాగ్లో ఉండగా తెలిసింది. తెలిసిన వెంటనే హుటాహుటిన బయలుదేరి 4 గంటల ప్రయాణం చేసి ఆమె కోరిన విధంగా ఆమె పార్థివ దేహాన్ని మోయడం జరిగింది. కానీ పోయిన 12వ రోజున ఆమె కోడళ్ళు, మనవడు సమక్షంలో ఆమె రాసిన వీలునామా నేను చదివి వినిపిస్తుంటే నా కళ్ళు చెమర్చాయి, గుండె బరువెక్కింది. నేను మర్చిపోయిన ఆమె ఆఖరి కోరిక ఆమె వీలునామాలో ఈ విధంగా రాయబడి ఉన్నాయి. నా మరణానంతరం లయన్స్ క్లబ్ ప్రత్తిపాడు ద్వారా నా నేత్రాలను దానం చేయాలి అని. ఆ మాటలు నేను చదువుతుంటే ఆమె కుటుంబ సభ్యుల కళ్ళు చెమర్చడం నా కళ్ళ ముందు కదలాడుతూ, ఆమె కోరిక నేను మర్చిపోయినా నేను చేసిన ద్రోహంగానే నన్ను బాధిస్తుంది. అటువంటి మహనీయ ఆత్మకు మా హృదయపూర్వక నివాళి. ఆమె జీవితం ముగియలేదు. మా జ్ఞాపకాలలో, మా మూలాల్లో, ఆ గడప దాటి వచ్చే ప్రతి గాలిలో ఆమె ఉనికి ఎప్పటికీ నిలిచే ఉంటుంది. మరొక్కసారి ఆమె ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ ఆమె సోదరి కుమారుడు.